ప్రేమామయుడైన దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మే పదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా ఎనిమిది పదమూడు. రాతి నేల నుండు వారెవరనగా వినునప్పుడు వాక్యమును సంతోషముగా అంగీకరించువారు గాని వారికి వేరు లేనందున కొంచెము కాలము నమ్మి శోధన కాలమున తొలగిపోవుదురు. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే శోధన కాలమందు తొలగిపోవువారు అని చెప్పబడుచున్నది. అనగా వెనుకంజ వేయువారు ఎవరు వీరు అనగా వాక్యమును అంగీకరించినను ఆ వాక్యము తమలో వేరు పారి నిలిచి ఉండుటకు చోటియ్యని వారు. అట్టివారు నిశ్చయముగా శోధన కాలమున జారిపోదురు అని మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. వారు వాక్యాన్ని వినగలిగారు, కానీ వాక్యానుసారముగా జీవించలేదు. వాక్యమందు తమ్మును తాము సిద్ధపరుచుకోలేదు. తమ జీవితమందు వాక్యాన్ని అభ్యసింపనూ లేదు. వాక్యము స్థిరపడి ఉంటే వారి హృదయాంతరంగం ప్రభువునందు స్థిరంగా ఉండేటువంటిది. చూడండి, ఒక పెద్ద చెట్టు యొక్క వేరు బాగా లోతుగా పాతుకుని ఉండగా తుఫాను అనే శోధన ఎంత బలముగా విసిరినను, శ్రమ అను సుడిగాలి వేగముగా వీచినను, వరదలు పొర్లి పారినను ఆ చెట్టును కదల్చజాలవు. ఇది మనం అర్థం చేసుకోవలసినటువంటి విషయం. బైబిల్ మనకేం చెబుతున్నది అంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును అని కీర్తనలు రెండు మూడులో మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒకటవ అధ్యాయం రెండు మూడు వచనములు. ఈ రోజున మనం మనల్ని మనం పరీక్షించుకుంటూ మన వ్యక్తిగత ఆత్మీయ జీవితం ఎలా ఉన్నదో ఒకసారి మనల గురించి మనం ఆలోచించుకుంటూ ముందుకు సాగడం ఎంతైనా మనకు మంచిది. ఎవరైతే తెల్లవారుజామున లేచి మోకాళ్ల మీద నిలవబడి అరగంట సమయం బైబిలు చదివి, అరగంట సమయము ధ్యానించి ప్రార్థించి వాటిని తమ జీవితమందు అమలుపరుచుకొనుచుంటారో వారికి ఎటువంటి శోధన వచ్చినా తప్పనిసరిగా మనము జయించగలుగుతాము. ఇది ఎంతో నిజమైన విషయం. ఎప్పుడైతే జీవితంలో ప్రార్థన అనేది, వాక్య ధ్యానం అనేది లేకపోవడం జరగగలుగుతుందో, వచ్చిన శోధన మనము జయించలేని పరిస్థితి కూడా మనకు ఏర్పరచబడగలుగుతుంది. అందుకే ఈ రోజున మనము మన యొక్క జీవితంలో కొంత దైవవాక్యాన్ని ధ్యానం చేసిన ఎక్కువగా దైవ సన్నిధిలో మనం ప్రార్థించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. బైబిల్ వాక్యంలో మనము చూచినప్పుడు, నీ ఎదుట పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నాను అని తన అనుభవాన్ని తెలియపరుస్తూ ఉంటున్నాడు రాజుగునటువంటి దావీదు. కీర్తన నూట పంతొమ్మిది పదకొండో వచనం. దేవుని వాక్యం మన హృదయమందు నివసించాలి. ఎన్నడూ మన హృదయము ఖాళీగా ఉండకూడదు, చీకటిగా అస్సలు ఉండకూడదు. రక్షింపబడక మునుపు కొన్ని పాపములు మన హృదయములో నివసించి ఉండవచ్చు. అయితే ఆ పాపాన్ని కూడా ప్రవేశపెట్టిన వాడు అపవిత్రాత్మైన వాడే సాతానే. వాణ్ణి మనం పారదోలిన తర్వాత హృదయము ఖాళీగా ఉండినప్పుడు అపవిత్రాత్మ మరెన్నో ఘోరమైన పాపాల యొక్క తలంపులను కూడా మనకు తెచ్చిపెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి హృదయము ఖాళీగా మనము లేకుండా మన హృదయము నిండా దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే మనం నింపుకోవడం జరుగుతుందో తప్పనిసరిగా అది ఎటువంటి శోధన వచ్చినా మనము జయించటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. ఆత్మయు జీవమునయున్న దేవుని వాక్యం మన హృదయమందు సంపూర్ణముగా నివసించిన ఎడల ఏమాత్రం కూడా మనం ఎటువంటి పొరపాటు కూడా చేయటానికి అవకాశం ఉండదు. వాక్యములోని శక్తి పాపాన్నైనా అపవాదినైనా అడ్డగించడం అనేది జరగగలుగుతుంది. అందుకే మొదటి యోహాను ఐదు పద్దెనిమిదిలో అంటాడు కదా, దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడెవడనో పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడు అని దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. నిజమే, దేవుని బీజం అతనిలో ఉన్నది కాబట్టి ఆ బీజము దేవుని వాక్యం, దేవుని బీజము వాక్యం మన యందున్నది గనుక వాక్యానుసారంగా మనల్ని మనము కాపాడుకొనగలము. ఇది వాస్తవమైనటువంటి విషయం. ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని కలిగి ఉన్న మనం ప్రతి ఒక్క వాక్యానికి విధేయత మనము చూపిస్తూ ముందుకు మనం సాగిపోవాలి. అప్పుడే దేవాతి దేవుని యొక్క కృప మన మీద పరిపూర్ణం కావటానికి అవకాశం కలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా యొక్క జీవితంలో ఎదురయ్యే ప్రతి విధమైన శోధన నుండి మేము తప్పించుకోవటానికి మా జీవితంలో వాక్య ధ్యానం, మా జీవితంలో ప్రార్థన, ఇవి రెండూ కూడా సమమైన రీతిలో ప్రభావం ఉండగలిగితే ఎటువంటి శోధననైనా మేము ఎదుర్కోవటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. కావున మా జీవితానికి అటువంటి శ్రేష్టమైన అనుభవాన్ని మీరు దయచేసి నడిపించండి తండ్రి. మీ కృపతో మమ్మల్ని బలపరచండి, బిడ్డలందరినీ దీవించండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.